సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎప్పుడూ ఎవరినో ఒకరిని టార్గెట్ చేస్తూ ట్రోల్ చేయడం కామన్ అయింది. ముఖ్యంగా స్టార్ హీరోల మీద ఏదో ఒక నెగిటివిటీ కామెంట్ చేస్తే చాలు, అది వైరల్ అవుతుంది అనుకునే వాళ్ళు ఉన్నారు. అయితే ప్రతిదానికి ఒక సమయం, సందర్భం అనేది ఉంటుంది. అలా కాకుండా ఏ టైంలో పడితే ఆ టైంలో స్టార్స్ని అటాక్ చేయడం లేదా వాళ్ళ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంతకీ ఇదంతా ఎందుకు అనుకుంటున్నారు కదా. ఇక మ్యాటర్లోకి వెళ్తే ప్రముఖ సినీ యాక్టర్, వర్సటాలిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన kota srinivas rao ఆదివారం తుదిశ్వాస విడిచారు. సినీ పరిశ్రమ ప్రముఖులంతా కూడా ఆయనకు ఘన నివాళి అర్పించారు. టాలీవుడ్ స్టార్స్ అంతా కూడా కోట గారి పార్థివ దేహాన్ని చివరిసారిగా చూసేందుకు వచ్చారు. వారితో పాటుగా ఎన్టీఆర్ కూడా కోట గారికి నివాళి అర్పించేందుకు వచ్చారు. అయితే ఆ టైంలో ఎన్టీఆర్ కాస్త డల్గా కనిపించారు. సాధారణంగా ఎవరైనా అలాంటి చోటుకు వెళ్ళినప్పుడు కాస్త దిగాలుగానే కనిపిస్తారు. అదీగాక ఎన్టీఆర్ కాస్త బక్కపలచగా కనిపించాడు. ఎన్టీఆర్ బాగా తగ్గిపోయాడు అనుకునేలా ఉన్నాడు. అసలే దుఃఖంతో ఉన్న ఎన్టీఆర్ కాస్త డల్గా కనిపించాడు. దానికి నిన్న ఎన్టీఆర్ వచ్చి వెళ్ళినప్పటి నుండి ఆయన లుక్పై రకరకాల వార్తలు స్ప్రెడ్ చేస్తున్నారు. అంతేకాదు ఆ ఫోటోలనే అటు ఇటుగా తిప్పి వైరల్ చేస్తున్నారు. సాధారణంగా హీరోలంతా కూడా బయటకు వస్తే లైట్గా మేకప్ వేసుకుంటారు. అంతేకాదు ఫ్యాన్స్కి అభివాదం చేయడం లాంటివి చేస్తారు. కానీ అక్కడికి వచ్చిన ఎన్టీఆర్ ఎలా ఉన్నాడో అలా వచ్చేశాడు. అక్కడంతా బాధాకరమైన వాతావరణంలో ఎన్టీఆర్ కూడా అలా కనిపించాడు. దానికి ఎన్టీఆర్ లుక్పై ఫ్యాన్స్లో టెన్షన్ అంటూ ఒకటే హడావుడి చేస్తున్నారు. నిజమైన అభిమాని తమ అభిమాన హీరో ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేస్తాడు. ntr fans కూడా ఈ విషయంలో అసలు తగ్గరు. కానీ ఎవరో కావాలనే ఫ్యాన్స్ పేరు మీద ఎన్టీఆర్ లుక్పై విమర్శలు చేస్తున్నారు. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా కోసం కాస్త స్లిమ్ లుక్ మెయింటైన్ చేస్తున్నాడు. ఇదిలా ఉంటే కాస్త ముందుకెళ్తే ఎన్టీఆర్ కెరీర్ పీక్స్లో ఉన్న టైంలో బాగా బరువు పెరిగి కనిపించాడు. రాఖీ సినిమా టైంలో ఎన్టీఆర్ ఎలా ఉన్నాడో తెలిసిందే. ఆ తర్వాత తగ్గాలని పట్టుబట్టి కంత్రి సినిమా టైంలో సన్నగా మారాడు. సో తగ్గడం పెరగడం ఎలా ఉన్నా తన నటనతో ఎన్టీఆర్ చేసే అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. ప్రశాంత్ నీల్ సినిమాతో కన్నా ఆగస్టులో హృతిక్ రోషన్తో చేసిన వార్ టూతో ఫ్యాన్స్ ముందుకు వస్తున్నాడు ఎన్టీఆర్. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.